నంద్యాల జిల్లా డోన్పట్నం మున్సిపల్ కార్యాలయంలో అంగన్వాడీలు రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ చేస్తున్న నిరవధిక సమ్మె ఇరవై ఆరో రోజుకు చేరుకుంది. ఈ సమ్మెలో డోన్ హెల్పర్ అధ్యక్షురాలు ఏసేలు మాట్లాడుతూ అంగన్వాడీలు డోన్ పట్నంలో ఇరవై ఆరు రోజులుగా దీక్ష చేసిన చరిత్ర ఎన్నడూ లేదని, ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై ఆరు రోజులుగా దీక్ష చేస్తున్నామని, అయినా కానీ అంగన్వాడీల బాధలు రాష్ట్ర ప్రభుత్వానికి కనబడటం లేదని, మేము ఒక విషయం రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నామని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వంద మంది సలహాదారులను నియమించుకుని లక్షలు లక్షలు జీతాలు ఇస్తున్నారని, కానీ నిరంతరం కష్టపడుతున్న ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించడానికి వారి దగ్గర బడ్జెట్ లేదనటం చాలా విడ్డూరంగా ఉందని, అలాగే సమ్మె చేస్తున్న ఆశా వర్కర్ల స్థానంలో కొత్త వారిని నియమిస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెబుతుందని, ఇదిలా సాధ్యమో ఈ ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలని, కొత్త జీవోలు తెచ్చినంత మాత్రాన మేము భయపడే ప్రసక్తి లేదని, మా సమస్యలను పరిష్కరించే వరకు సమ్మెను కొనసాగిస్తామని, రాబోయే ఎన్నికల తర్వాత ఈ కొత్త జీవోను కూడా తుడుచుకు పెట్టుకుపోయే విధంగా ఓటు ద్వారా తగిన గుణపాఠం చెప్తామని, ఇకనైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరిస్తే బాగుంటుందని వారు తెలిపారు.
ఆరు రోజులు ఇంతవరకు చరిత్రలో ఇంతవరకు అయింది. డోన్లో ఇరవై ఆరు రోజుల వరకు ధర్నా కొనసాగింది, ఎప్పుడూ లేదు. కానీ నువ్వు వచ్చిన హయాంలోనే ధర్నా కొనసాగుతుంది. కానీ ఎంత సమంజసమో ఒక్కసారి ఆలోచన చెయ్యి. కనీసం ఇంత దారుణమైన పరిస్థితి ఏ నాయకుడు కూడా చెయ్యలేదు. చేసినారు, అన్ని పెంచినాను, నేను వస్తేనే వెయ్యి రూపాయలు పెంచినాను అంటున్నావు. కానీ ఆ వెయ్యి రూపాయలు ఎట్లా పెంచినావు, ఏ విధంగా పెంచినావు? ఇప్పుడు తెలంగాణలో వాళ్ళు రెండు సార్లు పెంచుకున్నారు, కానీ నువ్వు ఒక్కసారి పెంచినావు. లాస్ట్లో అడుగుతున్నాం మేము. ఒకసారి విజయవాడలో మూడు నెలల క్రితము విజయవాడకి ధర్నాకు మేము అడగాలని వస్తుంటే హౌస్ అరెస్ట్ చేపించినావు, ఎవరిని రాకుండా చేసినావు. మళ్ళీ ఇప్పుడు అడుగుతారా అని మీరు అంటున్నారు. అసలు మీకు ఎంత సమంజసము? మీకు ఒక మీరు మీకు సలహాలు ఇవ్వడానికే వంద మంది సలహాదారులను పెట్టుకుని ఒకరొకరికి లక్ష రూపాయలు జీతం ఇస్తున్నావే, అప్పుడు బడ్జెట్ లోటు అని తెలియదా? మరి వాళ్లకు ఎంతో మందిని బాడీ గార్డులను పెడుతున్నావు, పోలీస్ బలగం పెడుతున్నావు, జీపులు పెడుతున్నావు. మరి అదంతా బడ్జెట్ గవర్నమెంట్ బడ్జెట్తో కాదా చేసేది? ఎవరు మన ఇంటి ఇంటి సొంత సొమ్ముతో తింటున్నారా ఎమ్మెల్యేలు ఎంపీలంతా? కాదు కదా, అంతా గవర్నమెంట్ బడ్జెటే కదా. అన్ని అభివృద్ధి అభివృద్ధి అని ఉండేటివన్నీ పగలగొట్టి వెడల్పు చేస్తున్నావు. వెడల్పు చేసినంత సంతోషమే, కానీ ప్రజలకు ఉపయోగపడే పని చెయ్యి. ప్రజలు ఆకలితో అలమటిస్తుంటే వాళ్ళకి అన్నం పెట్టే పని చేయి, అప్పుడు నిన్ను దేవుడు కూడా ఆశీర్వదిస్తాడు. కానీ ఇట్లా దొంగ పనులు చేస్తే మాత్రం దేవుడు ఆశీర్వదించాడు నిన్ను. ఒక దేవుని బిడ్డగా మరి నేను నిన్ను అడుగుతున్నాను, నువ్వు దయచేసి నువ్వు నిజంగా దేవునికి లోబడి దేవుని యందు భయభక్తులతో ఉన్న బిడ్డవైతే ఖచ్చితంగా ఆడపిల్లల ఉసురు ఖచ్చితంగా కొట్టుకుంటది. ఇంకొకటి, దేవునిలో ఉండి ఆడపిల్లల్ని హింసించకూడదని ఉంది. నువ్వు ఖచ్చితంగా ఆడపిల్లల్నే హింసిస్తున్నావు. చాలా తీవ్రమైన పరిస్థితి వస్తుంది. అదే కాకుండా నీకు కూతుర్లు ఉన్నారు ఇద్దరు. మరి ఒక్కసారి ఆలోచన చేసుకో. మనం చేసే ప్రతి పని మన పిల్లలకి వర్తిస్తుందని చెప్తారు చెప్తుంది బైబిల్ కానీ, ఖురాన్ కానీ, భగవద్గీత కానీ. కానీ అంత దారుణమైన పరిస్థితికి నువ్వు తెచ్చుకోవద్దు. దయచేసి దయచేసి పది సార్లు మీకు మొక్కి చెప్తున్నాము, మా బాధను మా ఆక్రందనను వినండి. మా సెంటర్లు మేము ఎట్లా నడుపుతున్నామో కనుక్కోండి. మీరు ఈరోజు మా సెంటర్ను నడపడానికి మళ్ళీ అందరినీ కొత్త వాళ్ళని తీసుకుంటాను. ఏ విధంగా తీసుకుంటావు, ఏ రూల్స్తో తీసుకుంటావు, ఏ జీవోతో తీసుకున్నావు? నువ్వు కొత్త కొత్త జీవోలు నువ్వే ఏకచక్రాధిపతిగా ఖచ్చితంగా అంటే ఏండ్ల తరబడి ఉంటారని అనుకోవద్దు. నువ్వు ఆ జీవోలు వర్తించవు. నువ్వు కొత్త జీవోలు పెట్టినంత మాత్రాన మేము భయపడతామని అనుకోవద్దు. కాకపోతే నువ్వు గద్ద దిగే రోజు వస్తుంది, నీ జీవోలు పోయే రోజు వస్తుంది. దయచేసి మీరు మాత్రము కనువిప్పు తెలుసుకొని ఇప్పుడన్నా ఈ రెండు నెలల కాలంలోనైనా మీరు తెలుసుకొని మాకు న్యాయం చేస్తే మీరు రాబోయే రోజుల్లో మంచి పేరు సంపాదించుకుంటారు. మీరు ఒక సామెత చెప్తున్నాను వినండి. ఒకప్పుడు ఒక ఊర్లో ఒక ఆయన ఉన్నవాడంట. ఒక బావిలో ఉండి బావి దోగించినారంట పెద్దలంతా కలిసి. బావి దోగించింటే వాళ్ళ నాయన పోయి బావి కట్టను ఎరుగుతున్నాడంట. అందరూ ప్రజలంతా ఈడేమమ్మా బావి కట్టను ఎరుగుతున్నాడు, ఈయనకేమొచ్చింది అన్నారంట. వాళ్ళ నాయన చనిపోతూ చనిపోతూ కొడుకు ఏమని చెప్పినాడంట, నాయనా నా పేరు నిలబెట్టు అనంటే, నా పేరు నిలబెట్టు అన్నాడు కదా మా నాయన, నేను పేరు నిలబెడతాను అంటే అది ఏమంటే బావిలో పోయి ఎరిగినాడంట. అట్లుంది నీ వ్యవహారం. మీ నాయన పేరు నిలబెట్టడానికి బావిలో ఎరుగుతున్నావు. ఇది సామెత మీకు కూడా వర్తిస్తుంది. దయచేసి మీరు ఆయన పేరు నిలబెట్టడం అంటే అన్ని తుంగలో తొక్కడం కాదు. ఆయన చేసిన పనులు చెయ్యమని మేము నిన్ను గెలిపించుకునేది, మేము పోరాడి గెలిపించుకునేది, అందరికి చెప్పి ఏపించుకునేది, లేకపోతే మా జీవితాల మీద మా కడుపులు కొట్టమని కాదు. దయచేసి మీకు మొక్కు చెప్తున్నాను. జై హింద్.